యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపూర్ మండలం పుట్టపాక గ్రామంలో త్రిబుల్ ఆర్ రోడ్డు అలైన్మెంట్ను పుట్టపాక గ్రామం మీదుగా రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ బాధిత రైతులు రోడ్డుపై బైఠాయించారు. ఈ సందర్భంగా రాకపోకలకు అంతరాయం కలిగింది.
వ్యవసాయానికి పనికొచ్చే త్రిబుల్ ఆర్ రోడ్డు భూములను రైతులు చేసుకొని బతికేటటువంటి ట్రిపుల్ ఆర్ రోడ్డు భూములను, రైతులు చేసుకొని బతికేటటువంటి ట్రిపుల్ ఆర్ రోడ్డు భూములను, రైతులు చేసుకొని బతికేటటువంటి ట్రిపుల్ ఆర్ రోడ్డు భూములను, రైతులు చేసుకొని బతికేటటువంటి ట్రిపుల్ ఆర్ రోడ్డు భూములను వద్దంటే వద్దురో, వద్దంటే వద్దురో. వ్యవసాయానికి పనికొచ్చే ట్రిపుల్ ఆర్ రోడ్డు భూములను, వ్యవసాయానికి పనికొచ్చే ట్రిపుల్ ఆర్ రోడ్డు భూములను, వ్యవసాయానికి పనికొచ్చేటటువంటి ట్రిపుల్ ఆర్ రోడ్డు భూములను, వ్యవసాయానికి పనికొచ్చే ట్రిపుల్ ఆర్ రోడ్డు భూములను, వ్యవసాయానికి పనికొచ్చే ట్రిపుల్ ఆర్ రోడ్డు భూములను.
వర్ధిల్లాలి రైతు సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి రైతు సంఘాల ఐక్యత. వ్యవసాయానికి పనికొచ్చే సాగు భూములను త్రిపుల్ ఆర్ రోడ్డుకు, వ్యవసాయానికి అక్కరొచ్చే సాగు భూములను ట్రిపుల్ ఆర్ రోడ్డుకు వద్దురా నాయనా, వద్దురా నాయనా. రైతుల కడుపులు కొట్టి ట్రిపుల్ ఆర్ రోడ్డును రద్దు చేయాలి, ట్రిపుల్ ఆర్ రోడ్డును రద్దు చేయాలి. ప్రభుత్వం వెంటనే ట్రిపుల్ ఆర్ రోడ్డును అలైన్మెంట్ వెంటనే రద్దు చేయాలి. ట్రిపుల్ ఆర్ రోడ్డును వద్దురా నాయనా, కడుపు కొట్టకురా, రైతు కడుపు కొట్టకురా. రద్దు చేయాలి ట్రిపుల్ ఆర్ రోడ్డు వెంటనే, రద్దు చేయాలి ట్రిపుల్ ఆర్ రోడ్డు వెంటనే. వర్ధిల్లాలి రైతు సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి రైతు సంఘాల ఐక్యత. వద్దురా నాయనా, వద్దురా నాయనా. వెనక్కి తీసుకోవాలి ట్రిపుల్ ఆర్ రోడ్డు వెంటనే, వెనక్కి తీసుకోవాలి ట్రిపుల్ ఆర్ రోడ్డు వెంటనే, రద్దు చేయాలి ట్రిపుల్ ఆర్ రోడ్డు వెంటనే, రద్దు చేయాలి ట్రిపుల్ ఆర్ రోడ్డు వెంటనే. రైతు కడుపు కొట్టకురా, రైతు కడుపు కొట్టకురా.
దింపినా నోట మన్ను కొట్టకురా, నోట మన్ను కొట్టకురా, నోట మన్ను కొట్టకురా, నోట మన్ను కొట్టకురా. భూనిర్వాసుల ఐక్యత, భూనిర్వాసుల ఐక్యత, భూబాధితుల ఐక్యత, భూబాధితుల ఐక్యత. రద్దు చేయాలి ట్రిపుల్ ఆర్ రోడ్డును వెంటనే, మార్చాలి ట్రిపుల్ ఆర్ రోడ్డును వెంటనే, ట్రిపుల్ ఆర్ రోడ్డును వెంటనే, ట్రిపుల్ ఆర్ రోడ్డును వెంటనే. వద్దంటే వద్దురో, వద్దంటే వద్దురో.
వద్దంటే వద్దురో, వ్యవసాయానికి పనికొచ్చే త్రిపుల్ ఆర్ రోడ్డుకు భూములను, వ్యవసాయానికి పనికొచ్చే త్రిపుల్ ఆర్ రోడ్డు భూములను, వ్యవసాయానికి పనికొచ్చే త్రిపుల్ ఆర్ రోడ్డుకు భూములను, వ్యవసాయానికి పనికొచ్చే త్రిపుల్ ఆర్ రోడ్డుకు భూములను, వ్యవసాయానికి పనికొచ్చే త్రిపుల్ ఆర్ రోడ్డుకు భూములను.